హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో కారం కారంగా ఒక chutney ని అయితే తయారు చేస్తున్నానండి. అన్నంలోకి చాలా బాగుంటుందన్నమాట. నోరు బాగోలేనప్పుడు మనం ఈ విధంగా తయారు చేసుకున్నట్లయితే తినడానికి చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూను మినప్పప్పుని యాడ్ చేసుకోండి. మినప్పప్పు దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక అర టేబుల్ స్పూను జీలకర్రని యాడ్ చేసుకోండి. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవడం వల్ల అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలాగని మినప్పప్పు కంప్లీట్గా మనం ఫ్రై అయిన తర్వాత యాడ్ చేస్తే మినప్పప్పు తొందరగా మాడిపోతుందండి. అందుకని కొంచెం ఫ్రై అయిన తర్వాతనే యాడ్ చేసుకోవాలి. ఇందులో 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చిని యాడ్ చేసేసుకోండి. ఘాటులు పెట్టేసుకుని ముచ్చుకలు తీసేసి యాడ్ చేసేసుకోండి. ఇందులో అంటే కారం తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ స్పైసీగా కావాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. సమానంగా తినేలా ఉంటే తక్కువ వేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే ఎండుమిర్చిని 10 నుంచి 12 వరకు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా కంప్లీట్గా ఫ్రై అయిపోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని అదే ప్యాన్లోని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా ఏదైనా వండడానికి కుదరకపోయినా అప్పటికప్పుడు కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇన్స్టెంట్గా చేసుకునే అన్నంలోకి chutney అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, కారం కారంగా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల non veg recipes and sweet recipes and snacks recipes, తర్వాత హెయిర్ ఆయిల్, హెయిర్ ప్యాక్స్ చాలా రకాలైతే ఉన్నాయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అవి కూడా చూడండి. చూడండి, వంకాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయిపోవాలి. కొంచెం మాడినట్టుగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కల్ని ఇందులో యాడ్ చేసేసుకోండి. పెద్ద సైజు టొమాటోలు 2 తీసుకున్నానండి. బాగా చిన్న ముక్కలుగా మనం కట్ చేసుకున్నట్లయితే చాలా తొందరగా మగ్గిపోతాయి పెద్ద ముక్కల కన్నా. ఈ విధంగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసేసుకుని అడుగు పట్టకుండా బాగా కలబెట్టుకోండి. ఇక్కడ మనం ఆయిల్ అనేది చాలా తక్కువ వాడుతున్నాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మూత అనేది పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఈ విధంగా మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉండాలి. ఇది టోటల్గా ఒక 10 నిమిషాల పాటు మగ్గనిచ్చుకోవాలండి. మధ్య మధ్యలో మనం ఈ విధంగా కలబెట్టుకుంటుంటే అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. చక్కగా మెత్తగా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోతాయి. చాలా ఫాస్ట్గా కుక్ అవుతాయండి. టొమాటో చిన్న ముక్కలు ఎప్పుడైతే కట్ చేసుకున్నామో చాలా తొందరగా అయితే మనకి పని అనేది అయిపోతుందన్నమాట.
చూడండి, చక్కగా సాఫ్ట్గా అయితే మనకి ముక్కలు రెడీ అయిపోయినాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక కప్పు వరకు కొత్తిమీర సన్నగా తురిమేసుకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని సన్నగా తురుముకుని ఇందులో యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వంకాయ, టొమాటో అండ్ కొత్తిమీర మూడు రకాలు కలిపి మనం ఇక్కడ పచ్చడిని అయితే తయారు చేసుకుంటున్నాము. ఈ పచ్చడిలో కారం ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. కారం తక్కువ ఉన్నా కూడా అంతగా బాగుండదు, బాగా స్పైసీగా ఉండాలి. ఈ పోపు అంతా కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. ఇందులో తగినంత కల్లుప్పు, అట్లాగే వెల్లుల్లిపాయ పచ్చి జీలకర్రని యాడ్ చేశానండి. నానబెట్టుకున్న చింతపండు 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇవి ముందుగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకోవాలి. అన్నీ అంటే మనకి పోపు అనేది నలగదనమాట. ముందు మనం పచ్చిమిరపకాయలు, ఈ మినపప్పు అన్నీ గ్రైండ్ చేసుకుంటే తొందరగా అది ఫ్రై అయిపోతుంది కాబట్టి మనకు తొందరగా గ్రైండ్ అవుతుందండి, క్రిస్పీగా ఉండి. అన్నీ కలిపి అయితే కనుక అవ్వదు. ఈ విధంగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వంకాయను కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. మీకు కచ్చపచ్చగా కావాలంటే కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి, లేదంటే సాఫ్ట్గా గ్రైండ్ చేసేసుకోవచ్చు. చక్కగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. ఇందులోని ఆవాలు, కరివేపాకుతో నేను పోపు పెట్టుకున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.